బ్యాడ్మింటన్ కేవలం ఒక ఆట మాత్రమే కాదని జీవితానికి ఎన్నో పాఠాలను నేర్పే ఉత్తమ గురువు అని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి, బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ BAT అధ్యక్షుడు శ్రీధర్ బాబు అన్నారు. రంగారెడ్డి జిల్లా కాన్వాశంతివనంలోని హార్ట్ఫుల్నెస్ గోపిచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో BAT ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యోనిక్స్ సన్ రైజ్ 79వ South Zone Inter State Badminton Championship 2025ను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. కోర్టులో పడిన ప్రతిసారి లేచి నిలబడే షటిల్ జీవితంలో మనకు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి మనకు గొప్ప స్ఫూర్తినిస్తుందని ఈ సందర్భంగా ఆయన వివరించారు. ప్రకాష్ పదుకొనే, పుల్లెల గోపీచంద్, పివి సింధు, సైనా నెహ్వాల్, సాత్విక్ చిరాగ్, శ్రీకాంత్ వంటి దిగ్గజ క్రీడాకారులు బ్యాడ్మింటన్లో మన దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటారని మంత్రి శ్రీధర్ బాబు కొనియాడారు. అలాంటి గొప్ప క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకుని కేవలం పాయింట్ల కోసం మాత్రమే కాకుండా దేశం కోసం ఆడాలని యువ క్రీడాకారులకు సూచించారు. మీ క్రమశిక్షణే అసలైన కోచ్ అని, నిరంతర పరిశ్రమే అసలైన స్పాన్సర్ అని, ఆత్మవిశ్వాసం గెలవాలనే పట్టుదలే మీ అసలైన బలం అని వారికి మార్గనిర్దేశం చేశారు. తెలంగాణను గ్లోబల్ స్పోర్ట్స్ హబ్గా మార్చేందుకు మా ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. అత్యుత్తమ క్రీడాకారులుగా ఎదిగేందుకు అవసరమైన అన్ని రకాల ప్రపంచ స్థాయి సౌకర్యాలను రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో షాద్నగర్ MLA K Shankaraiah, TUF IDC chairman Challa Narasimha Reddy, BAT ప్రధాన కార్యదర్శి బ్యాడ్మింటన్ నేషనల్ చీఫ్ కోచ్ పుల్లెల గోపీచంద్ తదితరులు పాల్గొన్నారు.